మన మనసు కూడా ఒక వృక్షం లాంటిదే. మనసులో ఎన్నో చెడు ఆలోచనలు పురుగుల్లాగా మనసును తొలిచివేస్తూ ఉంటాయి. వాటిని దూరం చేయటానికి కూడా ప్రయత్నం చేస్తూ ఉండడం అవసరం. తెలుసా బాబు, దీని చికిత్స కోసం మొట్టమొదటిగా చేయవలసిన పని ఏంటో? ఈ చెడు ఆలోచనల నుంచి పారిపోవద్దు, వాటికి భయపడకూడదు, వాటిని స్వీకరించాలి. నేను ఇంతకుముందు కూడా చెప్పాను. ఎందుకంటే నువ్వు ఎప్పుడైతే ఈ ఆలోచనల్ని ఎదుర్కొంటావో అప్పుడే నువ్వు వీటిని మంచి ఆలోచనలతో సమతుల్యం చేయగలుగుతావు. ఇవి నిన్ను ఓడించి నీ సంకల్పాన్ని నీరు కార్చాలనుకుంటాయి. కానీ నువ్వు గుర్తుంచుకో, నువ్వు అప్పటి వరకు అసఫలమైనట్టు కాదు. ఎప్పటి వరకు నువ్వు ఓటమిని ఒప్పుకుని ప్రయత్నం చేయటం మానవో. నా ఆశీస్సులు సదా నీ వెంట ఉంటాయి.